పేదల అభ్యున్నతి కోసం రేషన్ షాపులో కూడా సన్నబియ్యం పేదలకు పంచాలనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సన్నబియ్యానికి 500 రూపాయలు బోనస్ ప్రకటిస్తే టీఆర్ఎస్ పార్టీ దాన్ని రాజకీయం చేసి ప్రభుత్వం మీద బురదజల్లే కార్యక్రమం చేస్తూ రైతులను రెచ్చగొట్టేటువంటి ఒక కార్యక్రమాన్ని తీసుకొని ప్రభుత్వం మీద బురదజల్లుతూ ఉంది. ఈరోజు గతంలో మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏ రోజు కూడా రైతులను పట్టించుకున్నటువంటి పాపాన పోనటువంటి టీఆర్ఎస్ పార్టీ ఈరోజు రైతుల పైన మొసలి కన్నీరు గారుస్తూ ఉంది. నువ్వు మొదటిసారి అధికారంలోకి వచ్చినప్పుడు పూర్తి స్థాయిలో రైతు రుణమాఫీ చేస్తా అని చెప్పి 4 దఫాల రైతు రుణమాఫీ చేస్తే నువ్వు చేసినటువంటి రుణమాఫీ అంతా కూడా రైతుల ఆ బ్యాంకర్ల మిత్తికే సరిపోయింది. రెండోసారి కూడా మళ్ళీ రుణమాఫీ 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తాను రుణమాఫీ చేస్తే అది కూడా బ్యాంకర్ల మిత్తికే సరిపోయింది తప్ప నువ్వు చేసినటువంటి రుణమాఫీ వల్ల రైతులు ఎవరు కూడా లబ్ధి పొందినటువంటి పరిస్థితి లేదు. రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి అంతా 4 మాసాలు అవుతున్నప్పటికి కూడా ఇచ్చినటువంటి హామీలన్నిటి కూడా అమలు చేస్తూ ఉంది. ఈరోజు వడ్ల కొనుగోలు విషయంలో కొనుగోలు చేస్తున్నటువంటి సందర్భంలో అక్కడ తుట్టి లేకుండా ఇంకా వేరే వేరే అవినీతి జరగకుండా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకొని కొనుగోలు రైతుకు వడ్లు కొనుగోలు పెంచింది. దాంతోపాటు గతంలో వడ్లు కొన్న దానికంటే దాదాపు 40 టన్నుల వడ్లను ఈసారి రైతుల దగ్గర నుంచి ఎక్కువ సేకరించినటువంటి పరిస్థితి. ఇవన్నీ చూస్తూ ఉంటే ఈరోజు కేసీఆర్ టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వాన్ని ఎట్లా బదనాం చేయాలి, ప్రభుత్వాన్ని ఎట్లా ఇబ్బంది పెట్టాలనే ప్రయత్నం తప్ప ఏ రోజు కూడా రైతులపైన ఈ టీఆర్ఎస్ పార్టీకి చిత్తశుద్ధి ప్రేమ ఉన్నటువంటి పరిస్థితి లేదు. కాబట్టి రైతులందరూ కూడా ఒక్కసారి ఆలోచించాలి. మొన్న ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి రైతులకు రుణమాఫీ జరగలే. ఏకకాలంలో ఒకేసారి రుణమాఫీ చేస్తా అని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు హామీ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు రైతుకున్నటువంటి సమస్యలన్నీ కూడా ఈరోజు పరిష్కారం జరుగుతాయి. కేవలం సన్న వడ్లకు సంబంధించి పెంచాలని చెప్పి సన్న వడ్లను పెంచాలని చెప్పి ఈరోజు ఆ రాష్ట్ర ప్రభుత్వము 500 సన్న బియ్యానికే బోనస్ ఇస్తూ ఉంది. రైతులకు సంబంధించి సన్న బియ్యానికి బోనస్ ఇస్తూ ఉంది. అట్లాగే రేషన్ షాప్లో కూడా సన్న బియ్యం పేదలందరికీ కూడా అందించాలనే ఉద్దేశంతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంటే ఈరోజు కేసీఆర్ గారు టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వాన్ని బదనాం చేసి రైతులను పక్కదారి పట్టించి ప్రభుత్వం మీద బురదలే కార్యక్రమం మానుకోవాలి. రైతులు కూడా ఈరోజు ఆలోచించాలి. రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి కార్యక్రమం రైతుల సంక్షేమానికే కార్యక్రమం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా రైతులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
రైతుల శ్రేయస్సు కోరి మరి రైతులందరూ బాగుండాలనే ఉద్దేశంతో వడ్లకు 500 రూపాయల బోనస్ ఇస్తా అని చెప్పింది. మరి దిగువనున్నటువంటి అందరికి కూడా న్యాయం జరగాలనే ఉద్దేశంతో, అందరూ కూడా సన్న బియ్యం తినాలనే ఉద్దేశంతో సన్న వడ్లకు ఇస్తామని చెప్తున్నది. మరి తప్పకుండా కూడా దీన్ని మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. గత సంవత్సరం వడగళ్ళ వానకు ప్రతి ఊరికి పోయి మీరు 10,000 ఎకరాకు 10,000 రూపాయల బోనస్ ఇస్తా అని చెప్పి ప్రచారం చేసుకొని పబ్బం గడుపుకున్నారు. ఏ ఒక్క ఊరికని ఇచ్చారా, ఏ ఒక్క రైతుకని ఇచ్చారా అని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తాను. లేనిపోని మాటలు మాట్లాడుకుంటా మీ కాలం గడుపుకోవడమే తప్ప ఇంకోటి ఏం లేదు. ఇది ప్రజా పరిపాలన, ప్రజలు రైతులు అందరూ మంచిగా ఉండాలనేటువంటి చేసేటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో తప్పకుండా ఆగస్టు 15 లోపు రైతులందరికీ 2 లక్షల రుణమాఫీ అవుతుంది. తప్పకుండా దీన్ని మీరు జీర్ణించుకోలేకని ఇవన్నీ అపోహలు మాట్లాడుతున్నారని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
For more videos like this, subscribe Big TV channel.